లోపట ఏదో పెట్టుకొని బయటికి ఇట్లా నటిస్తారు చూడు, వాళ్ళతో కంఫర్ట్గా ఫీల్ అవ్వలేం.
ఇదే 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 తొలిసారిలా.
ఏడ కొరికింది?
ఈడనే
ఏం కొరకలే.
సరే,
ఇలా ప్రతి జ్ఞాపకం ఛాయాచిత్రం అయినదే.
నీకు ఎలా తెలిస్తే అన్నట్లా?
ఎందుకంటే నేను నేను లవ్ చేస్తాను కాబట్టి.
నేనేం చేస్తున్నా
అప్పుడు నేను కూడా అరే వీడికి ఏమైందని చెప్పి నేను కూడా డల్ అయిపోతా.
ఇప్పుడు? నీకైనా నాకైనా ఒకటేగా, అడగాలిగా. ఏమైంది, అట్లీస్ట్ చూడడానికి కూడా ఎందుకు రావట్లేదు, అంత పెద్ద టీం ఉన్నారు మీరు ఎందుకు అని అడగరా? ఆమెకు నేనున్నాను ధైర్యం, నాకెవడు ధైర్యం.
సో హాయ్ గాయ్స్, ఏంటి అని అంటే లాస్ట్ వీడియోని నేను కొన్ని కొన్ని అబ్జర్వ్ అది తర్వాత చెప్తా. అండ్ ఇంకొకటి మెయిన్ ఏంటంటే మౌనికక్క నాకు చాలా గట్టి క్లాస్ వీకింది. క్లాస్ వీకేట అంటే స్టార్ట్ చేసినప్పుడు నేను ఎందుకు అసలు ఇవన్నీ చెప్తుంది నాకు అని అర్థం కాలేదు. అండ్ వంశీ ఎందుకో హర్ట్ అయ్యిండు, నీకు ఎందుకు అర్థమవుతలే ఎందుకు అర్థమవుతలే అని చెప్పేసి అని అంటుంది. వాడేం హర్ట్ అయ్యిండో నాకు తెలుస్తలేదు. అండ్ ఇంకొకటి ఏంటంటే మౌనికక్క కొన్ని కొన్ని చెప్పింది, వాడు ఎట్లుంటున్నాడు చూస్తున్నావా, వాళ్ళని పట్టించుకుంటున్నావా చేస్తున్నావా అని చెప్పేసి. అంటే నాతో ఉన్నంత వరకు నేను వంశీని పట్టించుకున్నా, అండ్ వాడు దేనికి హర్ట్ అయ్యి అయ్యిండో నాకు తెలియదు. అండ్ ఏమంటారు, వాడు వీడియోలో కూడా నాతో అన్కంఫర్ట్గా ఫీల్ అవుతున్నాడు, ఏదో చెప్పాలి చెప్పకపో చెప్పాలి చెప్పాలి చెప్పొద్దు అన్నట్టు కొన్ని కొన్ని మాటలు వదిలేస్తున్నాడు. తర్వాతకి మాట్లాడాలి మాట్లాడొద్దు అన్నట్టు ఏదో ఒక లోపట ఏదో ఒక పెట్టుకున్న తర్వాతకి మనిషి ఎట్లా బిహేవ్ చేస్తాడో సేమ్ అట్లానే బిహేవ్ చేస్తుండు. సో అదే మ్యాటర్ నేను క్లారిటీగా తెలుసుకుంటా. అంటే ఇట్లా పర్సన్స్ ఇట్లా లోపట ఏదో పెట్టుకొని బయటికి ఇట్లా నటిస్తారు చూడు, వాళ్ళతో కంఫర్ట్గా ఫీల్ అవ్వలేం.
ఇదే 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 తొలిసారిలా.
సో అది నేనైనా సరే what ever ఎవరైనా సరే. సో వంశీలో కూడా నాకు అదే బిహేవియర్ అనిపించింది. సో వంశీతో కూడా సేమ్ అట్లానే అడుగుతా, వాడు దేనికట్టయిండో నాకు నిజంగా ఏం అర్థం అవుతలేదు. నేను ఒకటే అనుకుంటున్నా అప్పటి నుండి రవి గురించి రవి గురించి అని చెప్పేసి. సో వాడు అట్లా ఫ్రెండ్షిప్ దానిలో అంతగానం డౌట్ పడ్డాడు, అంత క్వశ్చన్ చెయ్యడు, అంత ఫీల్ అవ్వడు అని అనుకుంటున్నా. ఇంకేం ఇష్యూస్ ఉన్నాయో నాకు తెలియట్లేదు. సో అదే నేను క్లారిటీగా అడిగి వంశీతో డిస్కస్ చేస్తున్నా. సో వీడియో అయితే కంటిన్యూ చేద్దాం.
నన్ను
వాడతారా క్లాస్ నువ్వు చెప్పే వరకు కూడా నాకు క్లారిటీ రాలేదు. రావా అక్క నాకేమన్నా అయితే?
అడిగితే వస్తానా లేదా నీకు తెలుస్తుంది కదా. ఇప్పుడు వచ్చాను కదా, చెప్పు నీతో పాటు.
ఈడ కూర్చున్నావు, పాములు బుట్టలు ఏమైనా ఉంటే
పోతే నేనే పోయేది,
నేను పోతా. నీకు చెప్పులు ఉన్నాయి, నాకు అవి కూడా లేవు.
తీసుకో.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా.
ఏమైంది?
ఏమో కొరికినట్టు అనిపించింది
ఏడా ఏడా కొరికింది?
ఈడనే.
ఏం కొరకలే.
సరే
ఇలా ప్రతి జ్ఞాపకం ఛాయాచిత్రం అయినదే.
ఏమైందిరా?
నాకేమైంది?
ఒక్కదాన్ని ఒక్కడవే ఒక్కడవే ఉంటున్నావు, నన్ను పట్టించుకుంటలేవు చూస్తున్నావు. మరి ఒక్కడు ఎందుకుంటున్నావు Vamshi?
ఊరికే కూర్చున్నాడు.
ఊరికెందుకు కూర్చుంటావు ఈడ?
సరే డబ్బులు కూర్చుంటా.
పైన రూమ్ ఉంది కదా, ఆఫీస్ ఉంది కదా, ఈయన ఎందుకు కూర్చోవాలనిపించింది అని.
ఏమో చల్ల గాలి మంచిగా.
సరే ఇంకా నువ్వు నాతో కంఫర్ట్గానే ఫీల్ అవుతున్నావా?
ఏ
అవుతున్నావా?
ఇప్పుడు ఏమైంది? బాగానే ఉన్నాగా.
ఎందుకో నువ్వు నాతో కంఫర్ట్గా ఉన్నట్టు అనిపిస్తలేదు, నువ్వు నాకు అన్ని విషయాలు చెప్పట్లేవు.
అన్నీ నీకే అనిపిస్తాయి, నాకేం అనిపించవు ఎందుకు?
నాకు అనిపిస్తుంది కాబట్టి నేను ఇప్పుడు అడుగుతున్నా.
నీకు ఎలా తెలుస్తాయి అన్నట్లా?
ఎందుకంటే నేను నిన్ను లవ్ చేస్తాను కాబట్టి.
నేనేం చేస్తున్నా? చేతబడి చేస్తున్నా నీ మీద?
చెప్పు, నువ్వు నాకు అన్నీ చెప్పుకుంటున్నావా? ఏదైనా ఫ్యామిలీ పరంగా కానీ, లైక్ నా గురించి కానీ, బయట నేను ఉండే వాతావరణం అంటే ఇప్పుడు అందరు బాయ్సే ఉంటారు కాబట్టి కొంచెం కొంచెం బాయ్స్ యాజ్ అ లవర్గా నీకు డౌట్ వస్తుంది. సో అట్లా నీకేమైనా డౌట్స్ ఉన్నాయా? నా బిహేవియర్లో ఏమైనా చేంజెస్ వచ్చినాయా? నువ్వు అందుకు ఉండట్లేదా? ఇంకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా? లేకుంటే ఇంట్లో వాళ్ళ గురించి ఏమైనా ఆలోచించి నాతో చెప్పలేకపోతున్నావా? ఫైనాన్షియల్గా ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా? అంటే నాకు చెప్తే నేను దానికి ఏదో ఒక సొల్యూషన్ చెప్తా కదా. సో నువ్వు కంఫర్ట్గా ఫీల్ అవ్వట్లే, నాతో మాట్లాడట్లే, నాతో నా టైం స్పెండ్ చేయట్లేదు అని అంటే అప్పుడు నేను కూడా అరే వీడికి ఏమైందని చెప్పి నేను కూడా డల్ అయిపోతా. నేను డల్ అయినా అనుకో, అప్పుడు మౌనికక్క వచ్చి ఏమైంది అది ఇది అని చెప్పేసి ఎక్కువ అడుగుతుంది. సో ఒకరి వల్ల అంతమంది సఫర్ అవ్వడం వల్ల మన ఇద్దరం కలిసి మన ప్రాబ్లమ్ని సాల్వ్ చేసుకుంటే బెటర్ అని చెప్పి నేను ఎన్ని మాట్లాడుతున్నాను ఏం లేదా నాకు Vamshi,
నాకేం లేదు. ఏం చెప్పాలి చెప్పు.
ఏం ప్రాబ్లం ఉంది చెప్పు.
నాకేం లేదే. నేను ఏమున్నా ఇప్పుడు? నేను బాగానే ఉన్నాగా.
నువ్వు బాగా లేవు, నాకు తెలియదా?
నీకు ఎట్లా తెలుసు?
ఫస్ట్ నుండి నేనే కదా నేను చూస్తున్నా, అందరు ఉన్నప్పటి నుండి అందరు లేనప్పటి వరకు. అంటే ఫస్ట్ నువ్వు ఎవరితో అంత ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వలేదు కదా, స్లోగా అందరితో ఇంటరాక్ట్ అయినావు కాబట్టి నేనే చూస్తున్నా కాబట్టి అడుగుతున్నా. ఈ కాదురా రే, ఇది డైరెక్షన్ డిపార్ట్మెంట్ కాదు, చెప్పు. అంత ఆనం ఏం ఆలోచిస్తున్నావు?
ఏం లేదు, ఒకదానికి హట్ అయినా అంతే.
దేనికి కట్టేనా? రవి మ్యాటరా?
ఛీ, అది నాకు అసలు పెద్ద మ్యాటరే కాదు అది.
నేను చెప్పాను కదా రవి మ్యాటర్ కాదని చెప్పేసి.
ఇప్పుడు కెమెరా ఎందుకు పెట్టినావు దానికి?
అంటే నువ్వు ఎట్లనో బోడీగా ఉంటే నాకు నచ్చుతలే.
చెప్పు.
అమ్మకి ఆపరేషన్ అని తెలుసుగా, అప్పుడు ఎందుకు రాలేరు మరి మీరు? ఎందుకు రాలేరు?
రాలేము అని అంటే మేము డిస్కస్ చేసినాము. డిస్కస్ చేసిన తర్వాతకి అంటే నాకెప్పుడు ఇప్పుడు ఆంటీ వా
ఎన్ని గొడవలు ఉన్నా సరే అప్పుడు సరే ఆ గొడవ అవుతుంది దాన్ని అయినా కూడా నీకు నీకు చెప్పినా కదా ఇట్లా అమ్మ హాస్పిటల్ తీసుకెళ్ళాలని
ఆంటీ వాళ్ళు అంకుల్ ఇద్దరు అక్కడ శ్రీశైలంలో ఉంటారు అని చెప్పేసి నాకు నేను నాకు తెలుసు. సో ఇక్కడ ఎప్పుడో ఒకసారి అంటే మీ అన్నయ్య వాళ్ళని వాళ్ళని చూడ్డానికి వస్తారని కూడా నాకు తెలుసు. ఆపరేషన్ ఇక్కడ అయ్యిందని నాకు తెలియదు, అక్కడ అయ్యింది అని. లాస్ట్ మూమెంట్లో పోదాం అనుకునేటప్పుడు అదే డిశ్చార్జ్ అయినారు అని చెప్పేసి అట్లా అనుకున్నా.
చెప్పినా కదా వీళ్ళందరికీ. సరే ఇంటికైనా రావచ్చు, ఇల్లు ఏం దూరం ఏం కాదు.
అవును, నేను శ్రీశైలం అనుకున్నా, నేను ఇక్కడని తెలియదు.
నన్ను అడగొచ్చు ఎన్ని గొడవలు ఉన్నా ఏమైందిరా అమ్మకని.
ఆపరేషన్ అయింది శ్రీశైలం పోయినా అదే అనుకున్నా నేను.
ఇప్పుడు నీకైనా నాకైనా ఒకటేగా, అడగాలిగా. నేను ఎందుకు అడగాలి?
అదే అంటున్నా నేను శ్రీశైలం పోయినా.
అడిగితే అయిపోతుండే కదా. అదే ఆ అక్కను కూడా అడుగుదాం అనుకున్నా, ఇంకెందుకు మళ్ళీ నాకు వాళ్ళు ఏమనుకుంటారో ఎంత ఫీల్ అవుతారో అని నేను సైలెంట్ అయిపోయినా.
ఇన్ ఇన్ఫర్మేషన్ మా
నా జయాని కూడా అందరు ఇప్పుడు శ్రీ అన్న అయినా ఎవరైనా రావాలి అందరి ఇంటికి, అంత పెద్ద ఆపరేషన్ అయినప్పుడు.
ఇన్ఫర్మేషన్ అయితే ఇట్లా ఆపరేషన్ అయింది అందు అని నాకు తెలుసు, నాకు చెప్పినావు. కానీ ఎక్కడని నువ్వు నాకు చెప్పలేదు. సో ఎక్కువ వాళ్ళు అక్కడే ఉంటారు కాబట్టి నేను అక్కడే అని చెప్పేసి ఫీల్ అవుతా.
అవును అడగాలి కదా కాల్ చేసి అంటున్నా, వాళ్ళైనా అడగాలి కదా, ఎవరు అడగలేదు అసలు.
ఇంకా నువ్వు ఆంటీ
మీ పంచాయతీ మీదే ఆ పిల్లల పంచాయతీ అయింది తప్ప నేను అసలు ఆ రోజు వచ్చిన రోజు కూడా నేను అందుకే అందుకే వెళ్ళిపోయింది నేను ఆ రోజు, నేను మీ వీడియోలు వద్దు ఏమొద్దు అని.
నువ్వు ఆంటీతోనే ఉంటు
అన్నీ ఉన్నా కూడా లోపల నాకు అసలు ఏం అర్థం కాలే. వచ్చినా రాగానే ఆ పిల్ల వచ్చిందన్నారు, పంచాయతీ పెట్టిరు.
ఆంటీతోనే ఉంటున్నావు కదా అని చెప్పి నేను కూడా డిస్టర్బ్ చేయలే ఏడా అది ఇదని. నా మైండ్లో అంతా శ్రీశైలం అదే వస్తుంది.
అవును కాల్ చేసి అడగొచ్చు కదా ఎన్ని పంచాయతీలు ఉన్నా. అమ్మ ఇప్పుడు ఆమెనే కదా చూసుకునేది రేపు పొద్దున్న నిన్నైనా నన్నైనా
అదే ఆడ ఆంటీని చూసుకుంటున్నా, టేక్ కేర్ చేస్తున్నావు కదా ఆంటీని. సో నేను అందుకే ఇంకా ఏం అడగలేదు.
అడుగుతుంది కదా ఆమె కూడా, ఏమైందిరా కనీసం అడిగిందా ఫోన్ చేసి అని అడుగుతారు కదా వాళ్ళు కూడా. నువ్వేం చెప్పకపోతే అసలు నువ్వు మెసేజ్ మెసేజ్ చేసి అంత ఇంకా ఆడి వరకే ఉండేది, కానీ ఏమైంది అట్లీస్ట్ చూడడానికి కూడా ఎందుకు రావట్లేదు, అంత పెద్ద టీం ఉన్నారు మీరు ఎందుకు అని అడగరా? దానికి కూడా అట్ట అవుతాం కదా. ఏ నేను నీ గురించి అనట్లేదు, అందరినీ అంటున్నా, అందరి విషయంలో అట్లే ఉంది. కానీ నేను ఇప్పుడు మీకు ఏదైనా అవుతే నేను ఎంత ఏం చేస్తా, నాకు ఎన్ని పెయిన్స్ ఉన్నా ఎన్ని ఉన్నా నేను ఎందుకు రా ఎప్పుడన్నా రాలేదా?
మరి ఇది ఏదో కోసం
వస్తున్నాను. ఎప్పుడన్నా బయటకు పోదామంటే చేయనప్పుడు ఉండి కూడా నేను వచ్చిన డ్రైవింగ్కి.
నా కాలికి మందు కూడా అంటించిన ఎత్తుకున్నా.
అదే ఇంక అన్నీ చెప్తావు కానీ ఏం చేస్తాం ఆ టైంలో నాకు ఎవరు లేరు తోడు. ఎంత టెన్షన్ పడుతుందో ఆమె, ఎవ్వరు లేడు హాస్పిటల్, ఒక్కడే ఉన్నా నేను, అమ్మనే ఉండే. ఆమెకు నేనున్నాను ధైర్యం, నాకెవడు ధైర్యం.
నాకు ఎవడోడు ఉండాలి కదా స్ట్రాంగ్ ఉండడానికి.
అవును, నాకు ఇట్లా సపోర్ట్ లెక్క లేరు రా అంటే నేను రాకపోతుండేనా?
ఆ టైంలో ఏం చేస్తాం ఇంకా, ఫోన్లే లిఫ్ట్ చేస్తలేను అక్కవి.
నార్మల్గా ఇద్దరు అన్న వాళ్ళు ఉన్నారు కదా, ఆయన యుఎస్
ఎవరున్నారు, ఎవరు లేరుడా. ఒకడు బీఆర్లో ఉన్నాడు, ఒకడు బయటికి పోయిండు.
అదే ఒకరు పోయినరు, ఇంకా అంకుల్ వాళ్ళు ఉంటారు కాబట్టి నేనేం అంత ఆనం పట్టించుకోలే.
ఏం వదిలేసి ఇప్పుడు అవన్నీ ఎందుకులే వదిలేసి, నేను బాగానే ఉంటాలే, ఏం కాదు.
నేను చెప్తున్నా రియల్లీ సారీ Vamshi,
నువ్వు సారీ అని చెప్పకేవే, ఏమొద్దు, నేను బాగానే ఉన్నాలే, ఏం కాదు, సెట్ అయిపోతా నేనే, వదిలేసి.
నువ్వు నిజంగానే దానికి
నేను ఆడైనా అట్లే వాళ్ళని అట్లే అడుగుదాం అనుకున్నా, అసలు అది లేదు చేయలేదు కాబట్టి ఊకున్నా, కానీ లేకపోతే అడిగేటోడిని. నార్మల్గానే అడుగుదాం అనుకున్నా, ఇప్పుడు కెమెరా పెట్టకుండా కూడా అడుగుదాం అనుకున్నా, వస్తే జయ దానికి బాగాలేదని సైలెంట్ అయిపోయినా, కానీ లేకపోతే పక్కనే జయ వాళ్ళ ఇంటి పక్కకే మళ్ళీ ఉప్పల్ అంటే హబ్సిగూడలోనే ఆపరేషన్ అయింది.
నాకు తెలియదు వంశీ ఇవన్నీ. నువ్వు దీనికి అంత హర్ట్ అయితే మళ్ళీ
ఏమో సర్లే వదిలేసి. నేను అక్క నాతో నార్మల్గా ఇట్లా అరే ఇట్లా వంశీ వీడియో కూడా కొట్టరా అట్లీస్ట్ తెలుసా అంటే, వద్దాక అసలు అవన్నీ వద్దులే మళ్ళీ ఫీల్ అవుతారు, మీరు అట్లీస్ట్ రావాలి కదా అని కూడా అన్న అక్కతోని కాల్లో.
ఇగో నువ్వు ఇంత హర్ట్ అయినావు కదా, సారీ వంశీ. నేను మళ్ళీ ఒకసారి రిపీట్ చేయను, కావాలంటే రేపు నేను ఆంటీ దగ్గరికి వెళ్తా. నేను అంటే ఎక్కువ ఉండేది శ్రీశైలంలో కాబట్టి నేను శ్రీశైలం అనే వచ్చాను.
ఇంక ఇప్పుడు పోయి ఏం లాభం, అంతా అయిపోయినాక అంత సెట్ అయినాక అప్పుడు అప్పుడు వాళ్ళకి
అవును, నేను కూడా ఆంటీకి పోయి సారీ చెప్తాను రానందుకు.
ఏమో ఏమో
ఉమ్? ఇంకా ఫీల్ అవ్వకుండా ఉంటావా?
నేను నార్మల్గా ఫీల్ అవ్వట్లేదు, నేను తర్వాత వదిలేస్తాను, నేను తెలుసుగా నాకు ఏది పెట్టుకొని ఎక్కువ.
అదే ఒంటరిగా ఉండు అవన్నీ చెయ్యకు.
సరే సరే
ఉమ్? సరే అని ఒకటే అంటావు.
ఏం చెప్పాలి, I love you అనాలా?
ఉమ్.
I love you Nayanthara.
మళ్ళీ ఒకసారి ఇవన్నీ రిపీట్ చేయక నాకు. అంటే నువ్వు చెప్తావు కదా మళ్ళీ ఏమైనా కూడా నాతోనే ఉండు అట్లుంటే చెప్పు.
నేను చెప్తానే ఉంటా కదా ఇప్పుడు, నాతోనే ఉండు, ఏమైనా కొంచెం హెల్ప్ హెల్ప్ఫుల్గా ఉండు.
మరి చెప్పు ఇప్పుడు. ఉమ్, ఉమ్,
పిచ్చి పిచ్చి ఆలోచనలు వదిలే ఫస్ట్, ఎవడో చెప్పిన దాని గురించి నా మీద పడి ఏడవకు, గొడవలు పెట్టుకోకు ఫస్ట్, అంతే.
ఉమ్, వదిలేసిన. ఉమ్, ఉమ్.
జాగ్రత్తగా
సరే, నేను కూడా ఇప్పటి నుండి ఏమన్నా అయ్యిందనుకో నేను కూడా వస్తా. కొంచెం నాకు క్లారిటీగా చెప్పప్పుడు నేను అడిగినప్పుడు.
ఇంకెన్ని చెప్తా నేను, అన్నీ చెప్తూనే ఉన్నా, అయినా ఆడిపోతున్నాను.
ఇవి కాదు అంటే ఇంటోళ్ళ గురించి అవి చెప్పు.
సరే
నేను కూడా అప్పుడు నేను ఎంబడే ఇట్లా గాలిలో రెక్కలు ఇట్లా వేసుకొని వచ్చి మెరుపు తీగలు వచ్చి నేను ముందట ఉంటా నీకు. ఇం- ఇంకా తర్వాతకి ఆంటీకి అంకుల్కి అందరికీ హెల్ప్ సపోర్ట్ లెక్క ఉంటా.
ఆటోలో రా చాలు.
నువ్వుంటే ప్రతి మాట వేదం, నువ్వుంటే ప్రతి పలుకు రాగం, నువ్వుంటే.
నవ్వుతావేంది? అరే నీకు సూపర్ పవర్లోనే ఆయన గాలి రానికి.
ఆ చెప్తున్నా అంటే నీకోసం అట్లా వస్తా అని చెప్పేసి.
సరే గిచ్చకు, ఓకే వదిలేసేవి. అరే
బాడీ వస్తుంది జిమ్ కోసం. అరే నవ్వు ఇప్పుడన్నా లేచి.
సరిపో ఇంక వదిలేసేది.
సో గైస్ చూస్తున్నారు కదా, అంటే ఒక రిగ్రెట్ అనేది ఉండేది, అది ఒకటే. సారీ ఆంటీ, నేను కూడా పట్టించుకోలేదు. మీన్స్ మీరు ఎక్కువ శ్రీశైలంలో ఉండరు కాబట్టి నేను అట్లా అనుకున్నా. సో అది కొంచెం క్లారిటీగా తెలిస్తే నేనైనా వచ్చే, నేను కాకుండా నేను రాకున్నా కూడా శ్రీప్రభకు తెలిసిన శ్రీప్రభ కూడా వస్తుండే. సో అందరి మైండ్లోకి శ్రీశైలం అని చెప్పేసి పోయింది. సో మీరు ఫీల్ అవ్వకండి, నిజంగానే సారీ. నెక్స్ట్ టైం ఇట్లాంటివి నేను రిపీట్ చేయను. అండ్ Vamshi కూడా నాతో మంచిగా ఉంటాడు ఇప్పటి నుంచి. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and subscribe to Gully Poris Reviews.